అక్క, ఫోన్ ఇంకా ఎంతసేపు మాట్లాడతావు? ఫోన్ ఇస్తావా ఇయ్యవా?
ఆగరాదురా, ఇప్పుడే తీసుకున్నా కదరా ఫోన్ నేను.
నువ్వు తీసుకొని గంట అవుతుంది, అప్పటి ఎవరితో మాట్లాడుతున్నావు అని నా అమ్మతో చెప్తాగు.
అరే చెప్పకరా, ఒక 5 నిమిషాలు ఆగిస్తా.
5 నిమిషాలు కాదు కదా, 5 సెకండ్లు కూడా ఆగా. నేను పోతున్నా, ఆగు, అమ్మని పిలుచుకొస్తా, నీ సంగతి చెప్తా ఆగు బిడ్డ. నువ్వు అప్పడుతుంది ఎవరితో ఫోన్ బాగా మాట్లాడతాను.
చెప్పుకోబో, నేను మా ఫ్రెండ్తోనే మాట్లాడుతున్నా, అమ్మ కూడా ఇస్తా మాట్లాడమని పో.
అమ్మా, ఓ అమ్మా, ఏం చేస్తానవే ఇగరా? ఏమైందిరా నాన్నగా? ఇగో అక్క అప్పుడెప్పుడు ఫోన్ తీసుకున్నది, ఇంకా ఇస్తలేదు, అప్పడుతుంది ఎవరితోనో మాట్లాడుతుంది.
అమ్మ, నేను మా ఫ్రెండ్తోనే మాట్లాడేది.
నేను ఆన్లైన్ క్లాస్ వింటారని ఫోన్ కొనిస్తే మీరు గిట్ల కొట్లాడుతుర్రా? నువ్వు ఎవరితోటే ఫోన్ మాట్లాడేది? నీకెందుకురా ఫోన్? బొమ్మలకేం ఆడటానికా? చక్కగా ఫోన్ నాకు ఇచ్చి చక్కగా చదువుకోపోరు మీరిద్దరు.
మంచిగా అయిందారా? మంచిగా అయింది పో.
అది అప్పడుస్తుంది మాట్లాడింది, ఫోన్ దాని దగ్గరనే ఉన్నది. ఇప్పుడు నాకు కొంచెం ఇత్తవా ఇయ్యవా? ఇయ్యాల నాకు అమ్మ, నేను చెప్తానా?